Hello aspirants, welcome to Shakti I A S academy. ఈరోజు మన టాపిక్ గ్రూప్ వన్ ర్యాంక్ కోసం అసలు ఏం కావాలి, ఐదర్ TGPSC are APPSC ఏదైనా గ్రూప్ వన్లో మీరు ర్యాంక్ సాధించాలి అంటే మీలో ఏ క్వాలిటీస్ ఉండాలి అన్నది మనం చూద్దాం. సో ముందుగా నా గురించి, నా పేరు శివాజీ. నేను యూపీఎస్సి సివిల్ సర్వీసెస్లోను అండ్ గ్రూప్ వన్లోను ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. సో టాపిక్లోకి వస్తే చాలామందికి తెలుసు గ్రూప్ వన్ యొక్క ఇంపార్టెన్స్. గ్రూప్ వన్ ద్వారా మీరు మంచి deputy collector, D S P, municipal commissioner లాంటి మంచి పోస్టుల్లోకి వెళ్తారు. తద్వారా మీరు హోమ్ స్టేట్లోనే ఐఏఎస్, ఐపీఎస్లుగా మంచి హోదాతో కలిగిన జీవితాన్ని సాగిస్తారు. సో యూపీఎస్సిలో మీరు ఐఏఎస్ వచ్చి మణిపూర్, త్రిపుర, యూపీ ఎక్కడికో వెళ్ళి ఐఏఎస్గా చేయడం కన్నా గ్రూప్ వన్లో మీకు ర్యాంక్ మంచి ర్యాంక్ వస్తే ఇక్కడే మంచి ఐఏఎస్గా అయ్యే అవకాశం ఉంది. సో ఇంటి దగ్గర రాజభోగం అంటే రాజాధికారం పొందే అవకాశం ఓన్లీ గ్రూప్ వన్నే ఇస్తుంది మీకు. సో ఇంత ఇంపార్టెన్స్ గ్రూప్ వన్. అటువంటి గ్రూప్ వన్ రాయాలి అని చాలామంది అనుకుంటారు. గ్రూప్ టూ వాళ్ళు రాద్దాం అనుకుంటారు, డిఎస్సికి చదివిన వాళ్ళు రాద్దాం అనుకుంటారు, కానిస్టేబుల్కి ప్రిపేర్ అయిన వాళ్ళు, సక్సెస్ వచ్చిన వాళ్ళు రాద్దాం అనుకుంటారు. వీళ్ళందరూ రాద్దాం అనుకుంటున్న వాళ్ళందరిలో ఒక భయం అనేది ఉంటుంది. సో ఆ భయం ఏంటంటే ఆన్సర్ రైటింగ్. ఆన్సర్ రైటింగ్ అనే ఒక భూతం, ఒక భయం, భూతంలా చూస్తారు వాళ్ళు. అందువల్ల ఇది వాళ్ళలో భయం అనేది ఏర్పడుతుంది. సో గ్రూప్ వన్లో ఆన్సర్ రైటింగ్ అనే భయం పోవాలి. భయం పోతేనే మీకు గ్రూప్ వన్లో విజయం సాధిస్తున్నారు. సో మీకు గ్రూప్ వన్లో ర్యాంక్ కోసం కంటెంట్ అవసరం ఉంటుంది, ప్రజెంటేషన్ అవసరం ఉంటుంది. సో కంటెంట్ అనేది మీలో చాలామందికి గ్రూప్ టూ చదివిన వాళ్ళకి గ్రూప్ వన్ చదివిన వాళ్ళకన్నా ఎక్కువ కంటెంట్ ఉంటుంది. అదేవిధంగా కానిస్టేబుల్, డిఎస్సి చదివిన వాళ్ళకి కూడా కంటెంట్తో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ కంటెంట్ని ప్రజెంటేషన్ విషయానికి వస్తే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది అంటే వాళ్ళ దగ్గర మంచి బుక్ ఉంటుంది, నోట్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ దాన్ని ఒక టూ పేజెస్లో లేకపోతే త్రీ పేజెస్లో ఆన్సర్గా రాయండి అంటే వాళ్ళు రాయలేకపోతూ ఉంటుంటారు. సో ఎందుకంటే వాళ్ళకి అది ఉన్న భయం, ఆ భయం వల్లే అది రాయలేకపోతుంటారు. మనం గుర్తుంచుకోవాల్సింది, మనందరం టెన్త్ క్లాస్లో, ఇంటర్లో, డిగ్రీలు ఇవన్నీ రాసే వచ్చాం. కానీ ఇప్పుడు మీరు ఏదో నాలుగు ఆప్షన్స్ ఇస్తే సెలెక్ట్ చేసి ఒకటి పెట్టుకుంటే జాబ్ వచ్చేస్తుంది అనే మైండ్ సెట్లో ఉండిపోవడం వల్ల మీరు ఆ ప్రజెంటేషన్ రాయడం అనే విధానాన్ని స్వస్తి పలికారు.
సో మీలో ఆ భయం అందుకు ఏర్పడింది. అటువంటి భయాన్ని, ఆన్సర్ రైటింగ్ అంటే ఉన్న భయాన్ని పోగొట్టడం కోసం మనం ఒక కోర్స్ కూడా లాంచ్ చేశాము. ఇది సెప్టెంబర్ సిక్స్త్ నుండి, అంటే ఈ శనివారం నుండి మొదలవుతుంది. ఫస్ట్ క్లాస్ ఎయిట్ ఎయిట్ ఏఎంకి ఉంటుంది. Eight A M to nine A M one hour ఉంటుంది. ఇది ఈ బ్యాచ్లో మీకు మెయిన్గా టూ థౌజండ్ రూపీస్ ఫీజు ఉంటుంది. ఈ బ్యాచ్లో మీకు మెయిన్గా ఆన్సర్ రైటింగ్ ఎలా రాయాలి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్కి మోడల్ ఆన్సర్స్, మీతో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ రాయించడం, కంటెంట్ చెప్పి ఆ కంటెంట్ డిఫికల్ట్ ఉన్న టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, అదర్స్ వేరే వాళ్ళు మీతో పాటు రాస్తున్న అదర్ ఆస్పిరెంట్స్ వాళ్ళలో బెస్ట్ కాపీ, బెస్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని మీ అందరికీ చెప్పడం, అందరూ కామన్గా చేస్తున్న మిస్టేక్స్ని మీకు చెప్పడం, ఆ టాపిక్ యొక్క డిమాండ్, క్వశ్చన్ ఏమడుగుతుంది అటువంటివన్నీ ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే కంప్లీట్గా మీకు ఓనమాలన్నీ నేర్పిస్తామండి. ఆన్సర్ రైటింగ్లో ఓనమాలన్నీ ఈ ప్రోగ్రాంలో. ఇది ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, ఫీజు టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. సో ఈ ఈ ప్రోగ్రాంలో మీకు ఆన్సర్ రైటింగ్లో ఓనమాలతో పాటు ఎక్స్పర్ట్ కూడా అయిపోతారు మీరు మొత్తం ఆన్సర్ రైటింగ్ ఈ నలభై ఐదు రోజులలో. సో ఆ నలభై ఐదు రోజులు మీరు నా క్లాసెస్ కంప్లీట్గా వింటే మీరు ఆ భయం ఏదైతే ఉందో ఆ భయం పోతుంది. ఆటోమేటిక్గా మీరు ర్యాంకర్గా ఉండవలసిన లక్షణాలు మీకు వస్తాయి. సో ఆన్సర్ రైటింగ్కి మీలో భయం పోవాలి అంటే మీరు రాయడం మొదలు పెట్టాలి. మీరు రాయడం మొదలు పెడితేనే మీకు ఆ భయం అనేది పోతుంది. భూతం ఉంది అని భయపడుతూ కూర్చుంటే భయంతోనే ఉంటారు. ఎప్పుడైతే మీరు భూతాన్ని ఎదిరించడానికి సిద్ధమవుతారో ఆ ప్రాసెస్లో మీరు భయాన్ని జయిస్తారు. సో ఈ కోర్సులో జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఎటువంటి భయాన్నైనా మీరు అచీవ్ చేసుకుంటేనే మీరు ప్రోగ్రెస్ అనేది చేయగలరండి. ఈ ప్రోగ్రెస్ పైకి వెళ్ళాలి అంటే ఈ మెట్టు ఎక్కాలి. ఆ మెట్టు ఎక్కాలంటే మీకు ఆ ఎత్తుల మీద భయం పోవాలి, ప్రతి అడుగు ముందుకు వెళ్ళాలి. ఒక గైడ్ ఒక గైడ్ ఒక మెంటార్ని తీసుకొని వాళ్ళ గైడెన్స్లో ముందుకు పోతూ ఉండాలి. సో గ్రూప్ వన్ ర్యాంక్ సాధించాలంటే ఆన్సర్ రైటింగ్ తప్పగా ఉండాలి. గ్రూప్ టూ వాళ్ళు భయపడేది కూడా ఆన్సర్ రైటింగే. ఆ భయాన్ని మనం పోగొట్టడానికి ఈ కోర్స్ లాంచ్ చేశాము. తప్పకుండా మీరు అందరూ ఎన్రోల్ అవ్వండి. ఏమైనా కోర్స్ డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. ఉంటాయిక. Good bye, signing off.